simha rasi వారికి 17, 18, 19 తేదీల్లో నక్కతోక తొక్కినట్టే అదృష్టం పట్టి కోట్లు వచ్చి పడతాయి. విపరీతమైన రాజయోగం కూడా పడుతుంది. అద్భుతాలంటే అద్భుతాలు జరుగుతాయి అని మనం చెప్పొచ్చు. simha rasi వారండి, వీడియోని పూర్తిగా చూడండి, నచ్చితే లైక్ చేయండి, కొత్తగా చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. simha rasi గురించి మనం ఎప్పుడు చెప్పుకుంటూ ఉంటాం. వీరి గుణగణాలు చాలా చక్కగా ఉంటాయి, చాలా మంచి వ్యక్తులు అని చెప్పొచ్చు. అలానే కాకుండా ఏంటంటే కనుకనండి, వీళ్ళు అంటే ఎంత నిశ్శబ్దంగా ఉంటారో అంత వైలెంట్ అని చెప్పొచ్చు. అలానే వీళ్ళు ఏంటంటేనండి, నా అనుకున్న దాన్నే ఏంటంటే కనుక వీళ్ళు అంటే ప్రతి దాని మీద కూడా ఇంట్రెస్ట్ పెట్టడం, అలానే కాకుండా నాదైతేనే నేను చెయ్యాలి, లేకపోతే లేదు అన్నట్టుగా ఉంటారు. ఏదైనా సరేనండి, ఇప్పుడు మన అని అనుకుంటే వాళ్ళ కోసం వీళ్ళు ప్రాణం ఇవ్వటానికి కూడా వెనకాడనమాట. సింహం ఎలాగైతే అంటే గర్జిస్తూ ఉంటుందో అలా స్వభావాన్ని వీళ్ళు కలిగి ఉంటారు. సింహానికి ఎంత ధైర్యం అయితే ఉంటుందో ఈ simha rasi వారికి బలము ధైర్యము అంతగా ఉంటుందని చెప్పొచ్చు. simha rasi వారు ఏంటంటే కనుకనండి మంచి తత్వాన్ని కలిగి ఉంటారు. ఏదైనా సరేనండి పట్టుదల వ్యక్తులండి. ఏదైనా ఒక పనిని మొదలు పెడితే మాత్రం ఆ పని మొత్తం కంప్లీట్ అయిపోయింది దాకా కూడా అండి దాని వెనకాలే ఉంటూ ఉంటారు, దానికోసమే కష్టపడుతూ ఉంటారు. కష్టపడే తత్వం అనేది వీళ్ళలో ఎక్కువగా ఉంటుందన్నమాట. నిజాయితీకి ఏంటంటే కనుక ఒక నిదర్శనం అని చెప్పొచ్చు. అంటే నిజాయితీగా ఉంటూ ఉంటారు. కొన్ని కొన్నిసార్లు ఏంటంటేనండి ఆ నిజాయితీగా ఉన్నప్పటికీ కూడా కొన్ని కొన్నిసార్లు ఏంటంటే కనుక వీరిని అంటే వీళ్ళ మీద నిందలు వేయటం కానీ, వీళ్ళు మంచోళ్ళు కాదని చెప్పటం కానీ, వీళ్ళ మీద కుళ్ళుకోవటం కొంతమంది అంటే వీళ్ళు బాగుపడితే చూసి ఓర్వలేని వాళ్ళు చుట్టుపక్కల చాలామంది ఉన్నారనమాట. వీరు బాగున్నారనుకోండి వాళ్ళు ఏంటంటే కనుక ఇబ్బంది పడిపోతారు. అంటే కళ్ళల్లో వాళ్ళు ఏంటంటే నిప్పులు పోసుకుంటూ ఉంటారు. వీళ్ళు అంటే బాగాలేరనుకోండి వాళ్ళు ఇంకా నవ్వటాలు, వాళ్ళు చాలా వరకు కూడా ఇంకేంటంటే కనుక వీళ్ళు ఇలాగే ఉండాలని కోరుకునే వాళ్ళు, పాడైపోవాలనుకునే వాళ్ళు కూడా చాలామంది ఉన్నారు. వీరి చుట్టుపక్కలే ఉంటూ ఉంటారు, వీళ్లకు తెలిసి ఉంటుందన్నమాట. కాబట్టి ఏంటంటే కనుకనండి ఎప్పుడు కూడా గుర్తుపెట్టుకోండి, మీకు ఎంత కష్టం వచ్చినా ఎంత బాధ వచ్చినా మీలోనే మీరు పెట్టుకోండి, కానీ వేరే వాళ్లతో పంచుకోకండి. అలా కనుక మీ సీక్రెట్స్ని చెప్పుకున్నా, మీ యొక్క సమస్యల్ని వేరే వాళ్లకు చెప్పినా అప్పుడు ఏంటంటే కనుక ఇబ్బంది అవుతుందన్నమాట. వాళ్ళు ఏంటంటే మీరు అంటే బాధల్లో ఉంటే నువ్వు ఇలా చెప్పావు కాబట్టి ఇలా అయింది, నీకు బాగా అయింది అన్నట్టుగా కొంతమంది ఉంటూ ఉంటారనమాట. మీ చుట్టుపక్కల మిమ్మల్ని చెడగొట్టడానికి, మీ మైండ్ని డైవర్ట్ చేయడానికి. అంటే అలానే కాకుండా ఏంటంటే కనుక మీకు సలహాలు ఇచ్చినట్టే ఇస్తారు, కానీ మీరు పాడైపోయే సలహాలే ఇస్తారు. అదే మీరేంటంటే కనుక simha rasi వారు ముఖ్యంగా ఎవరికైనా సలహాలు ఇచ్చేటప్పుడు కావచ్చు, ఎవరికైనా ఏదైనా సజెషన్ చేసేటప్పుడు బాగా చెప్తారండి. ఈ విధంగా చేసుకో, నువ్వు లైఫ్లో ఎదుగుతావు, ఇలా పెట్టుకోరాదు, నువ్వు బాగుపడతావు, ఈ బిజినెస్ చేసుకో, నీకు బాగా డబ్బు వస్తుంది అన్నట్టుగా ఏంటంటే వీరు సలహాలు ఇస్తారు. వీళ్ళకి ఇచ్చే సలహాలన్నీ కూడా వీరు పాడైపోవాలి, వీరు చెడిపోవాలి అన్నట్టుగా ఇస్తూ ఉంటారనమాట. అందుకే మీరు గుర్తుపెట్టుకోండి, ఎవరిని కూడా గుడ్డిగా నమ్మకండి. నమ్మిన వ్యక్తుల వల్ల చాలా మోసం అనేది జరుగుతుందండి. కొంతమంది ఏంటంటే కనుక డబ్బు కోసం మాత్రం మీతో స్నేహం చేస్తారు. ఇలా కొంతమంది ఇంకా అవసరం కోసము, డబ్బు కోసము ఏదో అంటే 4 రోజులు యూజ్ చేసుకుందాం, వీరితో పని అయిపోయిన తర్వాత వీరిని పక్కన పెడదాం అన్నట్టుగా కొంతమంది స్నేహం చేస్తారు. అవసరం తీరిన తర్వాత ఏంటంటే కనుక వీరిని అంటే ఇంకా అవతలకి దొబ్బేస్తారండి. అలా ఏంటంటే సింహరాశి వారు చాలా నష్టపోయారు. కాబట్టి ఎవరిని కూడా గుడ్డిగా నమ్మటం, డబ్బు ఇవ్వటం ఇలాంటివి చేయకండి. మీ చేతుల ద్వారా మీరు డబ్బు ఇస్తే మాత్రం తిరిగి మాత్రం రాదు, రాలేదు కూడా మీకు తెలుసుంటుంది. అంటే ఇవ్వరనమాట. ఇంకా పోనీలే తర్వాత ఇద్దాం అన్నట్టుగా అనుకుంటారు, కానీ ఇవ్వరనమాట. అలా ఏంటంటే చాలామంది అండి ప్రయత్నాలు చేస్తారు. కాబట్టి ఎవరైనా డబ్బు అడిగితే లేదని చెప్పేయండి. ఇక అలానే కాకుండా గుడ్డిగా నమ్మి మోసపోవటం ఇలాంటివి చేయకండి. నార్మల్గా సింహరాశి వారు ఏంటంటే కనుక ఎవరిని పడితే వారిని నమ్మరండి. ఎందుకంటే కొన్ని కొన్నిసార్లు ఏంటంటే కనుక నమ్మాల్సిన అంటే సిచ్యువేషన్ వస్తుందన్నమాట. ఎవరైనా అంటే బాధల్లో ఉంటే కొంచెం జాలి పడటం, వాళ్ళ మీద ఏంటంటే కనుక కొంచెం అంటే ఇలా ఏంటంటే ప్రేమ చూపించడం ఇలాంటివి చేస్తూ ఉంటారు. అయినప్పుడు కూడా ఏంటంటే కొంతమంది మోసం చేస్తూనే ఉంటారనమాట. కానీ ఉండే ఫ్రెండ్స్ కూడా చాలా మంచి గుణాన్ని కలిగి ఉంటారండి. వీళ్ళ చుట్టుపక్కల ఉండే కొద్ది మంది ఫ్రెండ్స్ అయినా సరేనండి చాలా మంచి గుణాన్ని కలిగి ఉంటారు. కొంతమంది మాత్రం ఏంటంటే కనుక ఇలా అంటే చెడు గుణాన్ని కలిగి ఉండి కొంచెం ఇబ్బంది పెడుతూ ఉంటారు. సింహరాశి వారు ఏంటంటే కనుక చేసే ప్రతి పని కూడా అండి ఒక క్రమంగా చేస్తారు, క్రమశిక్షణగా ఉంటూ ఉంటారు. ఎక్కడ అంటే నెగ్గాలి, ఎక్కడ తగ్గాలి అనేది వీరికి బాగా తెలుసుంటుంది. ఎవరి ముందు ఏం మాట్లాడాలి, ఎవరితో ఎలా అంటే ప్రవర్తించాలి, ఎలా ఉండాలి అనేది ఏంటంటే వీళ్లకు వెన్నతో పెట్టిన విద్య అని చెప్పొచ్చు. సింహరాశి వారు ఏంటంటే కనుకనండి ఎవరైనా ఆకల్లో ఉంటే చూడలేరండి. వారికి వీరికి తోచిన సహాయం అనేది ఖచ్చితంగా చేస్తూ ఉంటారు. అలానే ఏదైనా బాధ వస్తే మాత్రం ఆ బాధ నుంచి ఒక వ్యక్తిని బయటపడేస్తూ ఉంటారనమాట. అంటే ధైర్యం చెబుతూ ఉంటారు, ఇలా ఉండు చాలా బాగుంటుంది, అలా ఉండు అన్నట్టు ఏంటంటే సజెషన్స్ ఇవ్వటం, ధైర్యం చెప్పటం చేస్తూ ఉంటారనమాట. ఇక తర్వాత ఈ సింహరాశి పరంగా మనం చూసుకున్నట్టయితే సింహరాశి వారికి అండి కొంతకాలం ఏంటంటే కనుక విపరీతమైన కష్టాలండి. అంటే ఇప్పుడు అంటే వీళ్ళ బిజినెస్లో కావచ్చు, లేదంటే కనుక వీరు చేసే వృత్తి, ఉద్యోగం, వ్యాపారాలలో కూడా అంటే చిన్న చిన్న కష్టాలు రావటం, ఆ కష్టాల వల్ల కొంచెం సఫర్ అయిపోవటం, ఇంట్లో కూడా భార్యాభర్తలకు పడకుండా ఉండటం, అంటే కొంచెం ఇంటి పరంగా కలిసి రాకపోవటం, మూడో వ్యక్తి అంటే ఎంటర్ అయ్యి ఏంటంటే కనుక ఆ గొడవలు ఇంకా పెంచటం, ఇలాంటివి జరుగుతున్నాయి. ఇలాంటివి జరిగినప్పుడు ఏంటంటే కనుక అబ్బాయి ఏంటి లైఫ్ ఇలా అయిపోయింది, ఎందుకు భగవంతుడు నాకు ఇన్ని పరీక్షలు పెడుతున్నాడు, అసలు నేనేం పాపం చేశాను, నేను ఇంత ఓపికగా ఉంటున్నాను, అయినప్పుడు కూడా నాకైతే కష్టాలు పోవటం లేదని బాధపడుతున్నారు కదా. కానీ ఇప్పుడు అలా కాదండి, మీకు మంచి రోజులు వస్తున్నాయి అని చెప్పొచ్చు. అంటే నార్మల్గా అందరూ కూడా బాధల్లోనే ఉన్నారు, అందరూ కూడా సమస్యలు ఎదుర్కొంటున్నారని మనం చెప్పలేము. కాకపోతే ఏంటంటే కనుక కొద్దిపాటి మందికి మాత్రం చాలా విపరీతమైన కష్టాలు అయితే ఉన్నాయండి. ఆ కష్టాలు తీరి ఇక మీరు నక్కతోక తొక్కినట్టే అండి. విపరీతమైన సంపద మీ సొంతం అవుతుంది. ఇక్కడ గుర్తుపెట్టుకోండి ఒకటి, విపరీతమైన సంపద అంటే కనుక కోట్లు వచ్చి పడతాయి, కోట్లల్లో మీ ఆదాయం ఉంటుంది కాదు. మన స్తోమతకు బట్టి ఏంటంటే కనుక మనము ఆదాయాన్ని ఎంచుకుంటాము. అంటే ఆదాయం కూడా భగవంతుడు మన స్తోమతకు తగ్గట్టుగానే ఇస్తాడు. మనం ఏంటంటే కష్టపడే విధానాన్ని బట్టి మనకేంటంటే ఆదాయం పెరుగుతుంది. అలానే మీకు ఇప్పుడు ముఖ్యంగా మనం గమనించుకున్నట్టయితే ఈ 3 రోజులు కూడా అండి చెప్పాలంటే నక్కతోక తొక్కినట్టండి, కొంచెం అదృష్టం వరిస్తుందని చెప్పొచ్చు. అదృష్ట ద్వారాలు కూడా తెచ్చుకుంటున్నాయి. అలా ఏంటంటే కనుక దైవానుగ్రహం కలుగుతుంది, పుష్కలంగా ధనం అనేది వస్తుంది. కాబట్టి కొంచెం హ్యాపీనెస్ అనేది కనిపిస్తుంది అనమాట. ఇక్కడ ఏంటంటే కనుకనండి మీకు అంటే పెండింగ్లో ఉన్న పనులు పూర్తవుతాయి, వాటి వల్ల కూడా ధన అంటే లాభం కలుగుతుంది. అలానే కాకుండా ఇంకొకటి ఏంటంటే కనుకనండి మీరు అంటే అప్పుగా ఇచ్చిన డబ్బు రావటం, లేదంటే కనుక మీరే అప్పుని తీర్చుకోవటం, కొంచెం ఏంటంటే కనుక లోన్ల పరంగా మీకు ధనం రావటం, ఒక చీటీ రూపంలో డబ్బు రావటం, ఇలా ఏంటంటే కనుక డబ్బు అనేది ఖచ్చితంగా మీ దగ్గరకు వస్తుందన్నమాట. పెండింగ్లో ఉన్న పనులన్నీ కూడా చేసుకుంటారు. షూరిటీ సంతకాలు అంటే మీకు ఏంటంటేనండి షూరిటీ సంతకాల వల్ల కొంచెం మీరు ప్రాబ్లమ్స్ని ఎదుర్కొన్నారు కదా, అవి కూడా తీరిపోయే అవకాశాలు అయితే ఇక్కడ కనిపిస్తున్నాయి. ఈ 3 రోజులు కూడా మీకు బాగానే ఉంటుందన్నమాట. ఎక్కడ కూడా ఇబ్బంది అయితే లేదు, కొంచెం అదృష్టం బాగానే వరిస్తుంది. ఇక ఈ యొక్క మనం చూసుకున్నట్టయితే ఏంటంటే కనుకనండి ముఖ్యంగా అంటే 17వ తేదీ నుంచి మొదలుకొని ఈ నెల చివరి వరకు మీకు బాగానే ఉంటుందండి. అంటే ఈ ఫస్ట్ రోజులు ఏంటంటే మీకు అంతగా అనుకూలించలేదు, బాగా కలిసి రాలేదు కదా. కానీ ఇప్పుడు ఈ రోజులు ఏంటంటే కనుక మీకు బాగా అనుకూలిస్తాయి. ప్రతి పని కూడా సక్సెస్ అవుతుంది. పనులు ఏంటంటే పెండింగ్లో ఉండవండి, ఎప్పటికప్పుడు పూర్తి చేసుకునే అవకాశం అయితే ఉంటుంది. అలానే కాకుండా ఏంటంటే కనుక ఇంట్లో కూడా చిన్న చిన్న అంటే ఫంక్షన్స్ జరిగే అవకాశం ఉంటుంది. విందు వినోదాలలో పాల్గొంటారు. అక్కడ కూడా మీకు మంచి గౌరవం అనేది లభిస్తుంది. మంచి పరిచయాలు ఏర్పడతాయి. పరిచయాలలో ఏంటంటే కనుక మీ బిజినెస్ని పెంచుకునే అవకాశం ఉంటుంది, డెవలప్ చేసుకోగలుగుతారు. ఇక అలానే ఏంటంటే కనుక అమ్మ నాన్న పరంగా ఉండే అనారోగ్య సమస్యలు తొలగిపోతాయి. సింహరాశి వారికి ఎవరికైతే అంటే అమ్మ నాన్నకు అనారోగ్యం ఇట్లా ఏంటంటే కనుక ఫీవర్ అలానే కాకుండా కొంచెం ఇబ్బందికరంగా ఉంది కదా, అవి తొలగిపోయే అవకాశాలు ఉంటాయి. కొంచెం ఏంటంటే కనుక వారికి హ్యాపీనెస్ అని చెప్పొచ్చు. ఇక ఆ తర్వాత మీకు అదృష్టం పడుతుందని మనం చెప్పాం కదా. పెద్ద పెద్ద ప్రాజెక్టులకు మీరు ఏంటంటే కనుక అంటే శంకుస్థాపన చేసే అవకాశం ఉంటుంది. అలానే కాకుండా ప్రాజెక్టులను చేపట్టే అవకాశం ఉంటుంది. ఆ ప్రాజెక్టుల వల్ల మీకు ధనం వచ్చే అవకాశం కూడా ఇక్కడ క్లుప్తంగా కనిపిస్తుంది అనమాట. మీకు అన్ని విధాలుగా కూడా బాగానే ఉంటుందండి, బాగా కలిసి వస్తుంది. ఎక్కడ కూడా ఇబ్బంది అయితే లేదు. ఎక్కువగా ఎవరిని నమ్మకండి, మీ పర్సనల్ విషయాలను పంచుకోకండి. అలానే కాకుండా దైవారాధన చేస్తూ ఉండండి. అంటే మీ ఇష్టదైవాన్ని అంటే దర్శించుకోవటం కానీ, మీ ఇష్టదైవానికి దీపారాధన చేయటం, లేదంటే కనుక గుడికి వెళ్ళటం, ఇలాంటివి చేస్తే దైవారాధన ఎక్కువగా చేయండి. దైవారాధన వల్లే మీరు ముందుకు వెళ్ళే అవకాశం అయితే ఉంటుంది. అలానే కాకుండా దైవారాధన వల్లనే మీకు అంటే అదృష్టం కూడా పడుతుందని చెప్పొచ్చు. ఇక ఆ తర్వాత ఈ 3 రోజులు కూడా మీకు బాగానే ఉంటుంది. వృత్తిపరంగా బాగుంటుంది, వ్యాపారపరంగా బాగుంటుంది, ఉద్యోగపరంగా కూడా బాగానే ఉంటుంది. చిన్న చిన్న చికాకులు ఉద్యోగంలో ఉంటాయి, అయినప్పటికీ కూడా పర్వాలేదు, బాగానే ఉంటుంది. ఇక ఆ తర్వాత ఏంటంటే కనుక ఫ్యామిలీ పరంగా ఆనందంగా ఉంటుందండి. ఇలా విందు వినోదాలలో పాల్గొంటారు, బంధువులతో కలుస్తారు, కొత్త కొత్త అంటే విషయాలు మీకు తెలుస్తాయి. అలానే కాకుండా ఏంటంటే కనుక మిమ్మల్ని కొంచెం దూరం పెట్టిన వ్యక్తులు, మిమ్మల్ని ద్వేషించే వ్యక్తులు కూడా మీతో కలిసే అవకాశాలు అయితే ఇక్కడ కనిపిస్తున్నాయి. ఇంకా అలానే ఏంటంటే కనుక మీరు చేపట్టిన ప్రతి పని కూడా సక్సెస్ అనేది మీకు తీసుకొస్తుంది. ప్రతి పని కూడా సక్సెస్ అవుతుంది. సక్సెస్ని మీరు చూడగలుగుతారు. నార్మల్గా ఏంటంటే కనుక ఇక్కడ గుర్తు పెట్టుకోండి, మీకు ఏంటంటే కనుక ప్రాజెక్టుల వల్ల అదృష్టం పడుతుందండి. కొంచెం ఏంటంటే డబ్బు ఎక్కువగా కనిపించడం, డబ్బు అనేది రావటం, నాలుగు వైపుల నుంచి ధనం ఆకర్షించుకునే అంత శక్తి, అంత కెపాసిటీ మీ దగ్గర ఉండటం, అలానే కాకుండా పెండింగ్లో కొన్ని పనులు ఉన్నాయి, వాటి ద్వారా కొంచెం లాభం కలుగుతుంది అనుకుంటున్నారు కదా, ఆ పనులు పూర్తి చేసుకోవటం. అలానే కాకుండా ఏంటంటే కనుక మీకు అంటే ఇలా అడ్మిషన్స్ దొరకటం, విద్యార్థులకైతే అడ్మిషన్స్ దొరకటం, అలానే కాకుండా మీరు అనుకున్న చోట్లకి బదిలీలు అవ్వటం, కొంచెం ఏంటంటే ఉద్యోగంలో మార్పులు చేర్పులు చూడటం, రియల్ ఎస్టేట్ రంగాల వల్ల కూడా బాగా కలిసి రావటం, అలానే ఏంటంటే కనుక ఇలా వివాహాలు జరగటం, ఇవన్నీ కూడా అండి బాగానే ఉన్నాయన్నమాట. ఎక్కడ కూడా ఇబ్బంది లేదని చెప్పొచ్చు. బాగా కలిసి వస్తుంది. కోర్టు కేసుల పరంగా కూడా బాగానే ఉంటుంది. విద్యార్థులకు కూడా మంచి అంటే ఇలా ఏంటంటే అడ్మిషన్స్ లభించటం, మీరు కోరుకున్న దగ్గర అంటే ఉద్యోగం కోసం ప్రయత్నించే వాళ్ళకు ఉద్యోగ ప్రాప్తి అంతా కూడా బాగానే ఉందన్నమాట. ఎక్కడ కూడా ఇబ్బంది అయితే లేదు. కాకపోతే ఏంటంటే కనుక ఎంత ఉన్నా కానీ లేదన్నట్టుగానే ఉండండి. మీరేంటంటే రూపాయి లేకపోయినా 10 రూపాయలు ఉన్నట్టు కనిపిస్తూ ఉంటారనమాట. అలా ఉంటారు కాబట్టి మీకు నరదిష్టి ఎక్కువగా ఉంటుంది. భార్యాభర్తలకు పరంగా కూడా బాగుంటుంది. చిన్న చిన్న విభేదాలు అలానే కాకుండా ఏంటంటే కనుక గొడవలు ఉన్నాయి కదా, అవి కూడా తగ్గుముఖం పడతాయండి. ఖచ్చితంగా మీకు ఇంకా మంచి రోజులు వస్తున్నాయని చెప్పొచ్చు. అలానే ఏంటంటే కనుక గ్రహాల మార్పుల చేర్పుల వల్ల ఏంటంటే మీకు అదృష్టం అని మనం చెప్పుకోదగ్గ విషయం. ధనం వస్తుంది కాబట్టి సమస్యల్ని మనం 99% తీర్చుకునే అవకాశం అయితే ఉంటుందన్నమాట. మీరేంటంటేనండి గుర్తుపెట్టుకోండి, మధ్యవర్తిత్వం అండి మీకు ఎప్పుడు పనికి రాదు. నల్లటి వస్త్రాలు ధరించకండి. అదృష్ట సంఖ్య 5. ఇంట్లో నుంచి బయటికి వెళ్ళేటప్పుడు ఏంటంటే కనుక తులసికోట దగ్గర నమస్కారం చేసుకుని వెళితే లాభంగా తిరిగి ఇంటికి వస్తారు. అలానే కాకుండా ఏంటంటే కనుక ఇంట్లో ప్రతి దినము అంటే దీపం పెడితే చాలా మంచిది. కుదరకపోతే కనీసం అండి మీకు వీలున్న రోజైనా సరేనండి దీపారాధన చెయ్యండి, ఇష్టదైవాన్ని పూజించండి. అలానే ఏంటంటే కనుక అరటి పళ్ళను దానం చేస్తే చాలా మంచిది. అలాగే వచ్చేసి ఇంకొకటి ఏంటంటే కనుక దాన ధర్మాలు ఎక్కువగా చెయ్యకండి, అంటే మీ స్థాయికి తగ్గట్టుగా చేయండి, మరీ విపరీతంగా చేయాల్సిన అవసరం అయితే లేదు. కొన్నిసార్లు ఏంటంటే అవసరాన్ని మించి దాన ధర్మాలు చేస్తూ ఉంటారు ఈ సింహరాశి వారు. అలాంటప్పుడు కొంచెం ఇబ్బంది కలుగుతుందని చెప్పొచ్చు. కాబట్టి ఎక్కువగా ఏంటంటే అరటిపళ్ళను దానం చేస్తూ ఉండండి, ఇష్టదైవాన్ని పూజించుకోండి. ఇంకా మీరు ఏం చెయ్యకండి, తులసి కోటకు నమస్కారం చేసుకోవటం ఇలాంటివి చెయ్యండి. ఓం గం గణపతే నమః అనే అంటే ఈ మంత్రాన్ని పఠించుకుంటూ ఇంట్లో నుంచి బయటికి వెళితే ఇంకా అదృష్టం అని చెప్పొచ్చు.